శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపుర సుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజునటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు పాల్గొన శుద్ధ తదియ శనివారం, రేవతి నక్షత్రం, శుక్లయోగం, తైతుల, గరజీ కరణాలున్నాయి. ఇటువంటి తిది వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున అన్నప్రాసన, కేశఖండన, అక్షరాభ్యాసం, వివాహం, గృహారంభం, గృహప్రవేశం వీటికి చాలా చక్కని సుముహూర్తాలు ఉన్నాయని చెప్పుకోవాలి. అన్నప్రాసన, కేశఖండన అంటే పుట్టు వెంట్రుకలు దించడం. అలానే అక్షరాభ్యాసానికి, వివాహానికి, శంకుస్థాపనకి, గృహప్రవేశానికి వీటికి చాలా చక్కని సుముహూర్తాలు ఉన్నాయి. వీటితో పాటుగా క్రయ విక్రయాలకు, వాహనపరమైనటువంటి మరమ్మతులకు ఈ రోజు ఉన్నటువంటి కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఇక ఆధ్యాత్మిక పరంగా చూసినప్పుడు ఈ రోజు ఉన్నటువంటి తిథి తృతీయ, దీన్నే మనం తదియ అని కూడా సంబోధన చేస్తూ వస్తున్నాం. ఈ తృతీయ శుక్లపక్షంలో వచ్చినా కృష్ణపక్షంలో వచ్చినా ఆ రోజున పార్వతీ అమ్మవారిని పూజించాలి అని చెప్పని మనకి పురాణాలు, ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కనుక ఈ రోజున మనమందరం కూడా సర్వమంగళ జగన్మంగళ అయినటువంటి పార్వతీదేవిని మనమందరం కూడా ఆరాధన చేయాలి. మరి పార్వతీ అమ్మవారిని ఈ రోజున ఎలా పూజించాలి అనే దాని గురించి పురాణాలు ప్రస్తావన చేస్తూ పాల్గొనస్య సితేపక్షే తృతీయ కులసౌఖ్యద పూజిత గంధపుష్పాధ్యై సర్వమంగళదా భవేత్ అని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేస్తూ వస్తున్నాయి. ఈ రోజున అమ్మవారిని కులసౌఖ్యద అనేటువంటి నామంతో పూజించాలట. ఓం కులసౌఖ్యదాయే నమః ధ్యాయామి, ఓం కులసౌఖ్యదాయే నమః ఆవాహయామి, ఓం కులసౌఖ్యదాయే నమః అనేక నవరత్న గజత దివ్య సింహాసనం సమర్పయామి. ఇలా సమస్తమైనటువంటి ఉపచారాలు కూడా అమ్మవారికి కులసౌఖ్యద అనేటువంటి నామంతో అర్పణ చేయాలి. అందులో ప్రత్యేకించి గంధ పుష్పాధ్యై అన్నటువంటి కారణం చేత గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్యములు అనేటువంటి ఈ ఐదు ఉపచారములకి తక్కువ కాకుండా అమ్మవారిని పూజించాలి అనేటువంటి సత్యాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ ఉపచారాలు చాలా ఉన్నాయి. వీటిలో అరవై నాలుగు ఉపచారములతో అమ్మవారిని పూజించడం అనేది ఎప్పుడు కూడా శ్రేయోదాయకంగా ఉంటుంది. ఈ అరవై నాలుగు ఉపచారములతో చేసేటువంటి పూజకే చతుషష్ట్యోపచార పూజ అనేటువంటి పేరు ఉంది. ఈ అరవై నాలుగు ఉపచారముల్ని మనం మానసికంగా కూడా అమ్మవారికి అర్పణ చేయవచ్చు. ఎందుకంటే ఇందులో రాజోపచారాలు చాలా వస్తాయి. అవన్నీ కూడా చేయడానికి మనకి సామర్థ్యం ఉండకపోవచ్చు, మన దగ్గర అంత ధన సమృద్ధి ఉండకపోవచ్చు. ఉదాహరణకి అమ్మవారికి ఏనుగును సమర్పించాలి, మనం ఎక్కడి నుంచి సమర్పిస్తాం? సమర్పించలేం. సుగంధ తైలం, ఈ సుగంధ తైలం మనం తేలేం. ఇట్లా విపరీతమైనటువంటి హెచ్చైనటువంటివి మనం చేయలేం గనక వీటన్నిటిని మానసికంగా అమ్మవారికి సమర్పణ చేయొచ్చు. ఇలా మానసికంగా అమ్మవారికి సమర్పణ చేస్తూ మనస్సులో వాటిని కూడా ఇస్తున్నట్టుగా భావన చేస్తూ ఉండటానికి అనుకూలంగా ఉండే విధంగా శ్రీమద్ శంకర భగవత్పాదాచార్యుల వారు మనకి చతుషష్ఠి ఉపచార స్తోత్రం అనేటువంటి దాన్ని అనుగ్రహించారు. దీన్నే శ్రీదేవి చతుషష్ఠి ఉపచార స్తవము అంటారు.
ఆ శ్రీదేవి చతుషష్టి ఉపచార స్తవాన్ని చక్కగా పారాయణ చేస్తూ కులసౌఖ్యదైనటువంటి పార్వతీ అమ్మవారిని మనసులో భావన చేస్తూ ఈ రోజున కనుక ఆ స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే అరవై నాలుగు ఉపచారములతోనే కూడా పరదేవతని మనం ప్రార్థన చేసినటువంటి వారం అవుతాం. ఈ అరవై నాలుగు ఉపచారాలతో అమ్మవారిని పూజించలేనటువంటి వారు పదహారు ఉపచారములతో అయినా సరే ఈ రోజున అమ్మవారిని పూజించాలి అని చెప్పని. అవి ఏమిటి? ధ్యాన, ఆవాహన, ఆసన, అర్ఘ్య, పాద్య, ఆచమనీయ, ఇట్లా మనకి పదహారు ఉపచారాలు వస్తాయి. మరి ఈ పదహారు ఉపచారాల్లో కూడా మనకు కొన్ని ఉపచారాలు మేము ఇవ్వలేమండి, మేము చేయలేమండి అని అనుకునేటువంటి వారు ఎవరన్నా ఉన్నట్లయితే ఈ దోషాలు కూడా తొలగడానికి గాను శ్రీమద్ శంకర భగవత్పాదాచార్యుల వారే మంత్రమాతృక పుష్పమాలా స్తవము అనేటువంటి ఒక స్తోత్రాన్ని మనకు అనుగ్రహించారు. కల్లోలోల స్మృతాబ్దలహరి మధ్యే విరాజన్మణి ద్వీపే, ఇలా ఆ స్తోత్రం అంతా కూడా సాగుతూ వస్తుంది. పైగా ఇది మంత్రగర్భితమైనటువంటి స్తవం, శ్రీ మంత్రమాతృక పుష్పమాలా స్తవం, ఇది మంత్రగర్భితమైనటువంటి స్తోత్రం. ఇందులో శ్రీ విద్యా సంబంధమైనటువంటి మంత్రాన్ని స్వామివారు చాలా చక్కగా నిబద్ధం చేసి, అక్షరబద్ధం చేసి, కూర్పు చేసి, ఇందులో రహస్యంగా ఇమిడ్చి ఈ స్తోత్రాన్ని పారాయణ చేసేటువంటి వారందరూ కూడా శ్రీ విద్యా మర్మములు రహస్యములన్నీ కూడా బోధపడి వారికి తదనుకూలమైనటువంటి యోగములన్నీ కూడా కలగడానికి కావలసినటువంటి దాన్నంతా కూడా దాంట్లో పొందుపరిచి ఉంచారు. సాక్షాత్తు శంకరులు రచించినటువంటి స్తవం కదా అది, అందుకనే మహత్తరమైనటువంటి స్తవం. అందుకని ఈ పదహారు ఉపచారాలు మానసికంగా మేము చేస్తామండి, లౌకికంగా చేయడానికి మా దగ్గర కావలసినటువంటి ధన సంపత్తి లేదు అనుకున్నప్పుడు ఈ మంత్రమాతృక పుష్పమాలా స్తవాన్ని చదువుతూ దాన్ని మానసికంగా అమ్మవారికి అర్పణ చేస్తూ వెళ్ళవచ్చు. లేదా అక్కడ అక్షతాన్ సమర్పయామి అంటూ ఆ శ్లోకాన్ని చెప్పి అక్షతలు వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇలా ఈ పదహారు ఉపచారాలతో అయినా సరే పూజ చేయవచ్చు. లేదు లేదు ఈ అరవై నాలుగు ఉపచారాలు కానీ పదహారు ఉపచారాలు కానీ ఇవి ఏవి చేయడానికి మాకు శక్తి లేదండి, మంచిది, ఈ ఐదు ఉపచారాలతో చెయ్యి. గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్య, ఈ ఐదు ఉపచారాలతో పూజ చేసినా సరే అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని వర్షిస్తారు అని చెప్పారు. వీటిల్లో గంధం ఎప్పుడు కూడా అరగదీసినటువంటి గంధమును వాడవలసిందే తప్ప మనం బయట కొనుక్కొని వచ్చేటువంటి గంధములు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఉండవలసినటువంటి ప్యూరిటీ ఏదైతే ఉందో అది ఉండదు. కనుక ఏ వస్తువైనప్పటికీ భగవంతుడికి శ్రేష్టమైనటువంటి దాన్ని అర్పించాలి. ఆ శ్రేష్టమైనటువంటి వస్తువును అర్పించినప్పుడే అనర్ఘ్యమైనటువంటి వరములన్నీ కూడా మనం చక్కగా పొందగలుగుతాం. నిష్కామంగా పూజ చేసేటప్పుడు ఏ ప్రకారంగా అయినా చేయవచ్చు, కానీ సకామంగా పూజ చేసేటప్పుడు అంటే వరాలను కాంక్షించి మనం పూజ చేసేటప్పుడు మాత్రం ద్రవ్యలోపం కానీ భావలోపం కానీ ఎటువంటి లోపాలు కానీ ఏవీ లేకుండా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకని అరగదీసినటువంటి గంధం సాన మీద చక్కని గంధపు చెక్కతో సువాసన వచ్చే విధంగా అరగదీసినటువంటి గంధమునే అమ్మవారికి లేపనం చేయాలి.
అలానే పుష్ప వికసనే అనేటువంటి దాన్ని అనుసరించి మంచి వికసించినటువంటి పుష్పాలు, నిండుగా మెండుగా సువాసన కలుగుతున్నటువంటి పుష్పాలతోటి ఈ రోజున మనం అందరం కూడా అమ్మవారిని పూజించాలి. ఈ పుష్ప వికసనే అన్నట్టుగా పుష్పాలతోటి పరమాత్మని పూజించడం వలన, జగదంబికని ఈ రోజున మనం పూజించడం వలన మన మనస్సులో ఉండేటువంటి మాలిన్యములు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగి మన మనస్సు కూడా చక్కగా వికసించినటువంటి పద్మం వలె ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ మానస పద్మాన్ని ఆ తల్లి స్వీకరించినటువంటిదై మనకు కావలసిన కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వర్షిస్తుంది. గంధ పుష్పముల తర్వాత ధూపము, దీపము. ఈ ధూపం అన్నప్పుడు కూడా అగరవత్తులు లేదా ధూప్ స్టిక్స్ ఇట్లాంటి వెలిగించే దానికన్నా కూడా సాంబ్రాణి ధూపము వేయడం చెప్పదగినటువంటిది. దేవతలు ఉగ్రదేవతలుగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా సాంబ్రాణి కన్నా కూడా గుగ్గిల ధూపం చాలా శ్రేయోదాయకంగా ఉంటుందన్నమాట. అంటే గ్రామ దేవతలు ఇట్లాంటి వాళ్ళని పూజ చేసేటప్పుడు గుగ్గిలంతో ధూపం వేయాలి. ఇంట్లో మనం పూజ చేసుకునేటువంటి సౌమ్యమైనటువంటి దేవతలైనటువంటి మహాలక్ష్మి, దుర్గా లేదా పార్వతీదేవి, సరస్వతి అమ్మవారు ఇట్లాంటి వాళ్ళని మనం పూజ చేస్తున్నప్పుడు ఆ సౌమ్యత కోసం అని చెప్పని, వారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందడం కోసం అని చెప్పని సాంబ్రాణితో ధూపం వేయడం మంచిది. అటువంటి సాంబ్రాణి ధూపాన్ని తీసుకొచ్చి నిప్పుల మీద వేసినట్లయితే కనుక ధూపాద ఐశ్వర్యం అని చెప్పని ఇది ఐశ్వర్యాన్ని కలగజేస్తుంది. కానీ దీన్ని దృష్టిలో ఉంచుకొని పూర్వం ఏం చేసేవారంటే వారంలో ఒక రోజున వారికి తోచినటువంటి రోజు, అది శుక్రవారం కావచ్చు, శనివారం కావచ్చు, వారు ఏ రోజున కులదేవతారాధన చేస్తారో ఆ రోజున ధూపం ఇల్లంతా కూడా వేసేవారు. ఆ ఇంట్లో ఉన్నటువంటి అలక్ష్మంతా కూడా తొలగిపోయి లక్ష్మీ ప్రవేశం కలగాలి అనేటువంటి భావనతో ఇల్లంతా ధూపం వేసేవారు. కానీ ధూపాద ఐశ్వర్యం, ధూపానికి అంత శక్తి ఉంటుంది. ఇక్కడ ఇప్పటికి కూడా వ్యాపార కేంద్రాల దగ్గర మీరు చూస్తూ ఉండండి, అక్కడ వారు రోజు పొద్దునే వెళ్ళి షట్టర్ ఓపెన్ చేయగానే మొట్టమొదటి చేసేటువంటి పని ఏమిటంటే వ్యాపార కేంద్రం అంతా శుభ్రం చేసుకున్న తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళి రెండు అగరవత్తులు వెలిగించి అక్కడ పెట్టి దండం పెడుతూ ఉంటారు. అలానే ఎవరైనా ఈ ధూపం వేసేటువంటి వారు కనుక ఆ వ్యాపార కేంద్రాల దగ్గరికి వచ్చినట్లయితే కాదనకుండా ధూపం వేయించుకొని వారికి అంతో ఎంతో డబ్బు ఇచ్చి పంపిస్తూ ఉంటారు. కనుక ఇది కేవలం ఒక పొగ కాదు, ఇది మనకు ఐశ్వర్యాన్ని వృద్ధి చేసేటువంటిది. అందులో ఉండేటువంటి సుగంధానికి ఉండేటువంటి లక్షణం అటువంటిది. కనుక చాలా చక్కగా శ్రద్ధతో భక్తితో ఎక్కడా కూడా మనం తక్కువ కాకుండా సాంబ్రాణితోటే అమ్మవారికి ధూపం వేసేటువంటి ప్రయత్నం చేయాలి. అలానే సాధ్యం త్రివర్తి సంయుక్తం వక్షణా యోజితం ప్రియం అన్నట్టుగా మంచి ఆవు నేతిలో మూడు ఒత్తులు వేసి వెలిగించినటువంటి దీపంతో అమ్మవారికి నీరాజనాన్ని ఇవ్వాలి. ఇలా మూడు ఒత్తులతోటి కనుక అమ్మవారికి నీరాజనాన్ని ఇచ్చినట్లయితే మనలో ఉండేటువంటి అజ్ఞానము, తమస్సు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా తొలగిపోయి ఆత్మజ్యోతి ప్రకాశాన్ని తిరిగి మళ్ళీ మనం పొందడానికి కానీ అవకాశాలు ఏర్పడతాయి. నేను ఈ శరీరము అనేటువంటి భ్రాంతి ఏదైతే ఉందో ఇదంతా కూడా తొలగిపోతుందన్నమాట. నారీస్తన జన నాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం అన్నట్టుగా స్త్రీల యొక్క భాగములు ఏవైతున్నాయో ఇవన్నీ చూసి మనం పొందేటువంటి వికారములు కావచ్చు, లేకపోతే పురుషులను చూసి స్త్రీలు పొందేటువంటి కామ వికారములు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగించుకొని ఈ శరీరం నశ్వరమైనటువంటిది, దీని మీద నేను అనవసరమైనటువంటి వ్యామోహం పెంచుకుంటున్నాను, ఇందున్నటువంటి ఆత్మభావాన్ని నేను అనేటువంటి యొక్క స్థితిని మనం చేరుకోగలుగుతాం. కానీ పంచోపచారాల్లో ఉండేటువంటి పూజ ఇంత మహత్తరమైనటువంటిది. అటువంటి పంచోపచారాలతో ఈ రోజున అమ్మవారిని కులసౌఖ్యదానామంతో పూజించడం వలన సర్వమంగళదా భవేత్, సమస్తమైనటువంటి శుభములు కూడా చేకూరుతాయి అని చెప్పని, అటువంటి ఆ సమస్తమైనటువంటి శుభాలు కూడా తల్లి అనుగ్రహం వలన మనం పొందాలి అని చెప్పని భావన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం. అనుకోకుండా అనవసరంగా హఠాత్తుగా అప్పులు పెరుగుతున్నాయి అని అనుకున్నప్పుడు ఆ రుణబాధల నుంచి మనం బయటపడడానికి గాను పాటించుకోవాల్సిన పరిహారం ఏదైతే ఉందో దాని గురించి ఈరోజు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అనుకోకుండా హఠాత్తుగా అనవసరంగా అప్పులు పెరిగిపోతున్నాయి అని అనుకున్నప్పుడు మనం పాటించుకోవాల్సిన పరిహారం చాలా తేలికైన పరిహారం, ఎవరైనప్పటికీ ఇట్టే చేసుకోదగినటువంటి పరిహారం. నమ్మకము శ్రద్ధ ఉండాలంతే. ఈ పరిహారం చేశాక కూడా మీరు అప్పులు తీరట్లేదంటే మాత్రం మీకు తీవ్రమైనటువంటి గ్రహదోషం ఉంది అనేటువంటి అర్థం. అందుకని చెప్పని ఏ కొద్దిపాటి చిన్నపాటి గ్రహదోషాలు ఉన్నప్పటికీ కూడా ఈ పరిహారంతో అవి తొలగిపోతాయి. దీంతో కూడా తొలగలేదు అని అంటే మాత్రం ఒక్క మారు జాతకాన్ని అనుశీలన చేసుకోవడం మాత్రం తథ్యమవుతుంది. ఏమిటి పరిహారం? దీనికి తొమ్మిది శనివారాలు కావాలి. ఆ తొమ్మిది శనివారాలు కూడా అయినంత వరకు మొదలుపెట్టేటువంటి శనివారం ఉన్నటువంటి రోజున పుష్యమీ నక్షత్రం కానీ, అనురాధ నక్షత్రం కానీ, ఉత్తరాభాద్ర నక్షత్రం కానీ కలిసి వస్తే మంచిది. అంటే శనివారం పుష్యమీ నక్షత్రం, లేదా శనివారం ఉత్తరాభాద్ర నక్షత్రం, లేదా శనివారం అనురాధ నక్షత్రం కలిసి వస్తే మంచిది. ఈ మూడు నక్షత్రాలు శని సంబంధమైన నక్షత్రాలు. అలా వస్తే మంచిది. అలా కుదరలేదు, అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి తొలి శనివారం నాడు కానీ, లేదా ఏదో ఒక శనివారం నాడు కానీ ప్రారంభం చేసి వరుసగా తొమ్మిది శనివారాల పాటు ఈ పరిహారం చేసుకుంటూ వెళ్ళండి. ఈ తొమ్మిది శనివారాలు కూడా శని హోర ఉన్నటువంటి సమయంలో, అంటే ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో, శనివారం నాడు ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ పిండి దీపం పెట్టండి. రావి చెట్టు మొదట్లో పిండి దీపం, బియ్య పిండితో చక్కగా నీళ్లు పోసుకొని దాన్ని ముద్దలాగా తయారు చేసుకొని దాని మధ్యలో గుంట పెట్టి ఒక ప్రమిద ఆకారంలో దాన్ని తయారు చేసుకోండి. ఇలా ప్రమిద ఆకారంలో తయారు చేసినటువంటి దాంట్లో నువ్వుల నూనె పోయండి. ఇప్పుడు ఇందులో ఒత్తి కావాలి కదా ఈ పిండి దీపం వెలిగించాలంటే. దానికి ఒత్తి ఏం చేస్తారంటే మీరు ఎంత పొడవు ఉన్నారో అంతటి ఎర్రటి దారాన్ని తీసుకోండి. మీరు ఎంత పొడవు ఉన్నారో అంతటి ఎర్రటి దారం, మీ యొక్క కాలి బొటన వేలు దగ్గర నుంచి మీ తలపైన ఉండేటువంటి వెంట్రుక దాకా ఉండేటువంటి దాన్ని అంతా కూడా ఒక ఎర్రటి దారంతో కొలవండి. మళ్ళీ ఇక్కడ సందేహం వద్దు, అది నూలు దారమా లేకపోతే సిల్క్ దారమా, ఏ దారం అయినప్పటికీ దారం అయి ఉండాలి, అది ఎర్రటి దారం అయి ఉండాలి. రంగు ఇక్కడ ప్రధానం, ఎర్రటి దారం అయి ఉండాలి. అలా మీ పొడవు ఉన్నంత దారాన్ని తీసుకొని దాన్ని ఐదు పేటల ఒత్తిగా తయారు చేసుకోండి. ఐదు పేటల ఒత్తిగా తయారు చేసి ఇప్పుడు ఈ పిండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి పెట్టుకున్నటువంటి దాంట్లో దీన్ని వేసి దీపంలాగా వెలిగించండి. ఇలా దీపంలాగా వెలిగించిన తర్వాత ఆవ నూనె తీసుకోండి. ఆవ నూనె, ఈ ఆవ నూనె ఒక సీసాడు ఆవ నూనె తీసుకోండి. దీన్ని ఎక్కడ ఆపకుండా ధారగా రావి చెట్టు మొదట్లో పోస్తూ హనుమాన్ చాలీసా ఒక మాల చదివి నమస్కారం చేయండి. మీరు హనుమాన్ చాలీసా చదువుతున్నంతసేపు ఇది పడుతూ ఉండాలి. ఒకవేళ నోటికి హనుమాన్ చాలీసా రాదనుకోండి, కనీసం ఒక ఐదు పది నిమిషాలకి తక్కువ కాకుండా హనుమంతుని మనసులో ధ్యానం చేసుకుంటూ కనీసం ఐదు నిమిషాలు, పది నిమిషాలు అంటే కుదరదు అనుకోండి, ఇప్పుడు కనీసం ఒక ఐదు నిమిషాలు ధారగా ఈ యొక్క ఆవ నూనె అందులో పోస్తూ ఉండండి. అంటే ఒక లీటర్ అయినా కనీసం మీకు ఆవ నూనె కావాల్సి వస్తుంది. దాన్ని చక్కగా అలా ధారగా పోసేసి మీరు నమస్కారం చేసుకోండి, అంతే. మీరు చేయవలసిన పరిహారం ఇదే. ఇటువంటి చాలా తేలికైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.